వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆర్డీఓ మేడంని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. నగర అధ్యక్షుడు
ప్రెసిడెంట్ ఎవరు?
జిందాబాద్ Telugu Desam party.
సచివాలయ స్వాధీనం పంపిస్తాను, నేర్పిస్తాను.
ఏ బాబు చిన్నోడా, కెమెరా వస్తుందా?
Sir one second sir, sir one second sir,
Sir sir sir
Sir ఒక సెకండ్ సార్.
sir sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
చిన్నోడా కెమెరా వస్తుందా?
సార్
ఎవరున్నారు సివిల్ సప్లైస్ వాళ్ళు? సివిల్ సప్లైస్ మీరే చూసేది?
అవి కూడా వచ్చేస్తాయి సార్.
తర్వాత వీళ్ళు తీసుకుంటానే వెంటనే సార్ ఆన్లైన్లో మొత్తం స్టేట్ వైడ్ కూడా వీళ్ళు డ్రా చేశారని.
సార్ రండి
సార్ ఒక సెకండ్
మహిళలు రండి,
Sir sir
నువ్వు కూడా పట్టుకోమ్మా.
sir sir
నేను కూలి పని చేస్తున్నాను సార్.
ఇంటికి అప్లై చేసావా?
అప్లై చేస్తే రాలేదు సార్.
ఏం చేస్తున్నావు?
నేను కూలి పని చేస్తున్నాను సార్.
ఇస్తా, వన్ బై వన్ చేస్తా వస్తాను.
సరే బాడుగ 1500 కడుతున్నాను సార్.
ఎంత కడుతున్నావు బాడుగా? ఎంతకాలం ఇస్తున్నావు?
ఒక సంవత్సరం సార్.
ఈ రోడ్డు అవసరం పడ్డదా?
అవసరం సార్. వాన వస్తే నడవలేకపోతున్నారు.
3 నెలలు పట్టింది. ఏమో ఈ రోడ్డు అవసరమా అవసరం లేదా? మీ రేషన్ కార్డులు కదా పట్టుకో.
Madana mike mike.
sir sir sir
Okay Gopi, నీది ఎక్కడ?
సార్ ఆ పక్కనే సార్, పక్క వీధి సార్.
అక్కడ అవుతుంది, అటుపక్క.
అక్కడ కూడా బాగుంది సార్. అందరూ అడుగుతున్నారు సార్.
వెనక్కి రండి.
అన్నా నువ్వు కూర్చో.
ఎక్కడ ఉంటున్నావు నువ్వు?
ఎటు వస్తుంది?
వెనక్కి రండి.
అన్నా నువ్వు కూర్చో.
ఎక్కడ ఉంటున్నావు నువ్వు?
ఎటు వస్తుంది?
ఏదేనా?
ఇటు తిప్పుతా లైట్, అది ఇంకొద్ది తిప్పు. Sir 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 ఓకే.
ఓకేనా? సరే సార్.
ఓకే.
ఎర్రపాక ప్రసాద్.
సార్ మొత్తం జిల్లా అయితే 7.2 lakhs sir.
వివరిస్తారు.
ఇక్కడ రెండు పాయింట్స్ ఏంటంటే ఫ్రీ.
ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. ఈ చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థని 14 ఏళ్ళ ముఖ్యమంత్రి గారు దాన్ని మెల్లగా యాక్చువల్గా ట్రాక్లోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఖజానా కుంటుపడుతుంది, కుంటుబాటు నుంచి బయటకు వస్తూ ఉంది. అయితే ఈ సమయంలో ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ ప్రభుత్వం అనేక ప్రామిస్ చేసింది, సూపర్ 6. అయితే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఖజానా లేకపోయినా గత ప్రభుత్వం చేసిన 10 లక్షల కోట్ల రూపాయల అప్పు తీరుస్తూ ఉన్నా, తీర్చాల్సిన బాధ్యత వచ్చిన ప్రభుత్వం మీద ఉండి మనం తీరుస్తూ ఉన్నా, ప్రజలకు ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పామో అది చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం రాగానే 3,000 పెన్షన్స్ 4,000 చేశారు, వికలాంగులకు 6,000, కిడ్నీ పేషెంట్స్ లాంటి వాళ్ళకి 10,000, బెడ్ మీదే ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే 15,000. అంతేకాకుండా ఏప్రిల్ నుంచి మొదటి 3 నెలలు అరియర్స్ ఇస్తానని మొదటి నెలలో 7,000 రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం. ఖజానా డబ్బులు ఉండి కాదు, డబ్బులు లేవు. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చాం, మన తంటాలు మనం పడాలా చేయాలనే ఉద్దేశంతో చేశారు. అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, మాట తప్పకుండా ఇచ్చారు, ఖజానా ఉండి కాదు. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మాట తప్పకుండా ఒకే రోజు 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లల అకౌంట్లు వేశారు ఒకే రోజు. అదేవిధంగా రైతు సోదరులకు 20,000 ఇస్తామన్నాం, అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 14,000. ఖజానా లేకపోయినా ఫస్ట్ విడత వాళ్ళు ఇవ్వంగానే రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు చేసింది. ఈ విధంగా బస్సు ఫ్రీ, ఉచిత బస్సు మహిళలకు ఏదైతే మాట ఇచ్చామో ఉచిత బస్సు అని ఫ్రీ అనేది ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఏదైతే ఎలక్షన్స్కి ముందు మేనిఫెస్టోలో పెట్టామో సూపర్ 6, అది సూపర్ హిట్ అయింది. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా మేము అసలు 1 ఇయర్లో ఇన్ని చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాట చెప్పిన ప్రకారం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేశానంటున్నారు. అదేవిధంగా డెవలప్మెంట్ 2014-19లో అయితే డెవలప్మెంట్ రాష్ట్రంలో పరిగెత్తాం. నా డిపార్ట్మెంట్ తీసుకుంటే అప్పుడు 110 మున్సిపాలిటీస్, 110 మున్సిపాలిటీస్ పరిగెత్తాయి. కానీ ఈరోజు చేయాలంటే ఖజానా లేదు, అనేక ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కొన్ని ప్రాజెక్టులు తీసుకొస్తున్నారు. అమృత్ 2.0 త్వరలో స్టార్ట్ కాబోతుంది. ప్రతి ఇంటికి రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్, అది కూడా సర్ఫేస్ వాటర్, నదులలో నుంచి సర్ఫేస్ వాటర్.
గ్రౌండ్ వాటర్ అంటే పైప్ భూమిలో బోరేసి తీస్తే వర్షాకాలం దాంట్లో మురికి నీళ్ళు పోతే జబ్బులు వస్తాయి. అందుకని ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీగా ఇచ్చారు, బోరు వాటర్ కాదు, నదులలో నుంచి సర్ఫేస్ వాటర్ తీసి ట్రీట్ చేసి పంపించాలని. ఆ విధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో అమృత్ 2 పాయింట్ కావచ్చు, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ద్వారా కావచ్చు, ఇలాంటి అనేక వాటి ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని మెల్లగా ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీకి ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా చేస్తాం. నెల్లూరు సిటీకి వస్తే ఇక్కడ నేను ఎమ్మెల్యేని, ప్రజలకు ఎలక్షన్స్కి ముందు అనేక వాగ్దానాలు చేశాను. ఆ వాగ్దానాలు ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తున్నా. నెల్లూరు ప్రజలు కొద్దిగా ఓపిక పట్టండి. 2011 14, 19లో 1100 కోట్లు అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్కి చేస్తే, గత ప్రభుత్వం 914 19లో 940 కోట్లు మేమే ఖర్చు పెట్టాం. మిగతా బ్యాలెన్స్ 160 కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది. అది గత ప్రభుత్వం ఖర్చు పెట్టలా, అది ఆవిరైపోయింది. ఆ 160 కోట్లు పోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని వర్క్ చేస్తే నిన్నగాక మొన్న 165 కోట్లు హడ్కో వాళ్ళు లోన్ ఇచ్చారు, వచ్చి మన కమిషనర్ గారి అకౌంట్లో పడ్డాయి డబ్బులు. ఎల్ఎన్టీ వాళ్ళకి 90 కోట్లు అప్పు ఉంది 2014-19లో చేసింది. పాపం 6 సంవత్సరాల నుంచి వాళ్ళు వెయిటింగ్. అదేవిధంగా మెగా వాళ్ళకి 45 కోట్లు అంటే పని చేశారు 14-19లో. గత ప్రభుత్వం ఆ హడ్కో లోన్ తీసి ఇచ్చుండొచ్చు, మేము శాంక్షన్ చేయించింది అది, మా మీద కక్షతో ఇవ్వాల. కానీ ఇప్పుడు మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి చెప్పడం, వారు యాక్సెప్ట్ చేశారు, హడ్కో వాళ్ళు ఇచ్చారు. అకౌంట్ మన కమిషనర్ గారి అకౌంట్ ఈరోజు ఉన్నాయి డబ్బులు. నిన్నే ఆర్డర్ వేసా, వాళ్ళిద్దరికి డబ్బులు ఇచ్చి వేగవంతంగా వర్క్ చేసి డిసెంబర్ నెలాఖరకల్లా నెల్లూరులో ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్, అదేవిధంగా 1 ఇయర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసి ప్రతి ఇంటి నుంచి కనెక్షన్ ఇచ్చే విధంగా చేయమని ఈరోజు 165 కోట్లు వచ్చింది కాబట్టి నెల్లూరు ప్రజలకు నేను ధైర్యంగా చెప్తున్నాను, ఆ పని పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్కులు తీసుకుంటే 47 పార్కులు టేకప్ చేసాం, 35 పార్కులు అయిపోయినాయి. ఆ బ్యాలెన్స్ పార్కులు కూడా డిసెంబర్ ఎండింగ్ కంప్లీట్ చేస్తాం. లెగసీ చెత్త, గత ప్రభుత్వం మీకు చెత్త పన్నేసింది, చెత్త పన్ను కలెక్ట్ చేసింది, చెత్తను కుప్పలు కుప్పలుగా పేర్చిపోయింది. ఈ రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పెట్టిపోయేసింది. ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారు, రేపు అక్టోబర్ 2వ తేదీకి ఈ రాష్ట్రంలో ఎక్కడా చెత్త ఉండటానికి లేదు, చెత్త దెబ్బలు ఉండటానికి లేదంటే టెండర్లు పిలిచాం, ఎంతో వేగవంతంగా చేస్తున్నాం. 74 లక్షలు కంప్లీట్ చేశారు ఈరోజుకి, 74 లక్షలు. ఇంకా కేవలం 11 లక్షలు ఉంది, అది అక్టోబర్ 2కు పూర్తి చేస్తున్నాం. అది ఈ ఎన్డీఏ ప్రభుత్వం.
మాట చెప్తే వాడు చెత్త కలెక్ట్ చేశారు, చెత్త పన్ను, చెత్త కూడా తొలగించలా, తీసుకొచ్చాడు, వేశారు దెబ్బలు. అల్లీపురం పోయారులో పెద్ద దెబ్బ ఉంది, దంతాల్లో పెద్ద దెబ్బ, దాదాపు 6 లక్షలు 7 లక్షలు. ఇలా ఈ ప్రభుత్వం 1 by 1. నేను ఎలక్షన్ వచ్చినప్పుడు ఇక్కడ రోడ్డు 48 డివిజన్లో దానిపైన రోడ్డు అడిగారు. ఈ వర్షాకాలం ముందు అని చేయదలుచుకుంటే మళ్ళీ ఇబ్బంది పడుతుందని వర్షాలు అయిపోయిన తర్వాత చేస్తామని ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ శాఖ వాళ్ళని, ఇంజనీర్లు అందరూ తీసుకొచ్చా. వాళ్ళందరికీ ఇమీడియట్గా 2 రోజుల్లో ఎస్టిమేషన్ చేయమన్నా, ఎస్టిమేషన్ చేసి టెండర్ పిలుస్తారు. పిలిస్తే 3 నెలల్లో దాన్ని పూర్తి చేయిస్తారు. చిన్న పని అది, పెద్ద పని కాదు. ఇట్టాడి చిన్న పనులు కూడా గత ప్రభుత్వం వదిలేసింది. చిన్న పనులు అవన్నీ. ఈరోజే జేసీ గారిని, ఆర్డీఓ గారిని, తర్వాత ఎంఆర్ఓని పిలిచి చెప్పా, నెల్లూరు సిటీలో ఎక్కడెక్కడ స్థలాలు ఇల్లు కట్టుకొని ఉండారో వాటిని ఎక్కడైతే ఇవ్వగలమో, అంటే వర్క్ బోర్డ్ ల్యాండ్ ఇవ్వలేము, ఎండోమెంట్స్ ల్యాండ్ ఇవ్వలేము, అటువంటివి కాకుండా ఏ ల్యాండ్స్ అయితే పట్టాలు ఇవ్వటానికి వీలుంటుందో అవన్నీ స్టడీ చేయండి. December 31 లోపల అవన్నీ స్టడీస్ ఎవరికి ఇవ్వగలమో అవన్నీ ఇస్తానని మీకు మాట చెప్తున్నాను. అంతేకాదు, నేను 5,000 పట్టాలు నెల్లూరు సిటీకి ఇస్తానన్న మాట తప్పకుండా చేస్తాను. 5,000 పట్టాలు కానీ, 5,000 మందికి ఇల్లు కానీ, ఇళ్ళ పట్టాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇది ఖచ్చితంగా నెరవేరుస్తాం, మాట తప్పం. అదేవిధంగా బడ్జెట్లో పెట్టి 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు ముఖ్యమంత్రి గారిని అడిగి. దేనికంటే ఉయ్యాల కాలువ, మల్లప్ప కాలువ, తర్వాత రామిరెడ్డి కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ని మొత్తం రెండు పక్కల రిటైనింగ్ వాల్, కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేయటం 50 కోట్లు శాంక్షన్ అయింది. దాదాపు అమృతలో 700 కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్కి శాంక్షన్ చేస్తున్నాం అమృత ఏబీలో. కాబట్టి నెల్లూరు ప్రజలు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, కొద్ది రోజులు ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా రాష్ట్ర ఖజానా దారికి వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే మాట చెప్పామో దానికంటే ఎక్కువ చేస్తామని తెలియజేస్తున్నాను. Thank you, thank you. నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు సిటీలో ఈ యొక్క రేషన్కి సంబంధించి స్మార్ట్ కార్డులని పంపిణీ చేయడం జరిగింది. ఇది ఈరోజు 48వ డివిజన్లో, అది సరే మన యొక్క పెన్నార్ రివర్ మీద పుర్లుకట్ట ఆ ఏరియాలో యాక్చువల్గా చేయడం జరిగింది.
మీకు అందరికీ తెలుసు, ఈరోజు రాష్ట్రంలో దాదాపు 1,45,00,000 కుటుంబాలకి ఈరోజు రేషన్ ఇస్తున్నారు. 1,45,00,000 కుటుంబాలకి, ఒకరికిద్దరు కాదు. అయితే ఇంతవరకు ఇచ్చిన సిస్టమ్ కంటే కూడా టెక్నాలజీని ఉపయోగించాలి, టెక్నాలజీ ద్వారా ప్రజలకి పరిపాలన సులభం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ స్మార్ట్ కార్డ్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. కార్డు ఉంటుంది, దాంట్లో QR code ఉంటుంది. వాళ్ళు సెల్ ఫోన్లో QR కోడ్ని కొట్టుకుంటే వాళ్ళు ఎప్పుడెప్పుడు ఏ డేట్లో ఏ వస్తువులు తీసుకున్నది, ఎంత క్వాంటిటీ తీసుకున్నది వాళ్ళకి తెలుస్తుంటుంది. ఎవరు చెప్పలే, వాళ్ళు రేషన్ షాపులో ఏదైతే తీసుకున్నారో అది ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క కార్డుని సెల్ ఫోన్ మీద స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి సిస్టమ్ తీసుకొచ్చారు. త్వరలో స్కానర్స్ని కూడా పంపిస్తున్నారు. స్కానర్స్ కూడా వస్తే ఇంకా బయోమెట్రిక్స్ వేయటం ఐరిష్ ఉండదు. ఆ యొక్క కార్డుతో స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా స్కాన్ అయిపోతుంది. ఏదైతే ఈరోజు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, మాది బయోమెట్రిక్స్ ఫింగర్స్ పట్టడం లేదు, ఐరిష్ సరిగా రావట్లేదు, అందువల్ల మాకు రేషన్ ఇవ్వటం లేదు, అలాంటి ఇబ్బందులు కూడా ఓవర్కమ్ చేయటం కోసంగా ఈ యొక్క స్మార్ట్ కార్డ్ సిస్టమ్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో తొలి విడతగా ఆగస్టు 25వ తేదీ నుంచి విశాఖపట్నం, విజయనగరం, నెల్లూరు, ఎన్టీఆర్, తిరుపతి, కృష్ణా, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో పంపిణీ స్టార్ట్ చేశారు. మిగతా జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాల్లో ఆగస్టు 30 నుంచి, కొన్ని జిల్లాల్లో సెప్టెంబర్ 6 నుంచి, కొన్నిట్లో సెప్టెంబర్ 15 నుంచి స్టార్ట్ చేసి సెప్టెంబరు 20వ తేదీ లోపల రాష్ట్రంలోని ఈ 1,45,00,000 కుటుంబాలకి ఈ రేషన్ కార్డులు ఇవ్వటం, త్వరలో వాటికి సంబంధించిన స్కానింగ్ మిషన్లు కూడా పంపించి ప్రజలకు సులభతరమైన పరిపాలన, దీన్నే పరిపాలన సులభతరం అంటారు. ముఖ్యమంత్రి గారు టెక్నాలజీని ఉపయోగిస్తే ప్రజలకు ఇంకా బయోమెట్రిక్స్ ప్రాబ్లం ఉండదు. నాకు బయోమెట్రిక్స్ ఫింగర్ పడలేదు, ఐరిష్ వల్ల రాలేదు, అందువల్ల నాకు రేషన్ రాలేదు అనే సమస్య లేకుండా ఉంటుంది. ఆ విధంగా యాక్చువల్గా దీన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాండి ఎవరు ఎప్పుడు ఎంత తీసుకున్నారు అనేది కూడా చాలా క్లారిటీగా వస్తుంది. ఇప్పుడు ఎక్కడైతే అక్కడక్కడ కొంత థెఫ్ట్ చేయటం రకరకాలు జరుగుతుంది. అటువంటి అన్ని లీకులు కూడా అవాయిడ్ చేయటం కోసంగానే దీన్ని ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. ఈ విధంగా ఈరోజు మన రాష్ట్రంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మన నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో 63,419 కార్డులు ఉన్నాయి. 63,419 కార్డులు. ఈ కార్డులన్నీ కూడా ఫస్ట్ సెట్లోనే, అంటే స్టేట్లో ఇచ్చే దాంట్లో ఫస్ట్ దీంట్లో నియమని ఆదేశించారు. దాని మీద అధికారులు ఇస్తున్నారు. వీలైనంత తొందరలో ఈ 63,419 కార్డులు ఇవ్వడం జరుగుతుంది. నేను ఒక్కడే చెప్పేది, గత ప్రభుత్వం
వేదికను అలంకరించిన మన మంత్రివర్యులు గారికి, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు పాత కార్డుల స్థానంలో న్యూ ఈ స్మార్ట్ కార్డు QR code ఉండే కార్డులు మనం జిల్లా అంతా కూడా ఇస్తున్నాము. వీటి వల్ల ఏంటంటే పారదర్శకంగా అలాగే భద్రతతో కూడిన కార్డులు జారీ చేస్తున్నాము. ఈ కార్డుల వల్ల ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్ చేసేదానికి కానీ, అలాగే ఏదైనా కానీ డైవర్షన్ చేసేదానికి కానీ అవకాశం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్మార్ట్ కార్డుని మీకు 25వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు సచివాలయం సిబ్బంది వచ్చేసి డీలర్ గారి
ఏలు ముద్ర ఇవ్వలేదు అంటారు.
అదే సార్, మనకు ఆ స్మార్ట్ మెషిన్స్ వస్తే ఇంకా వేయక్కర్లేదు సార్.
సమక్షంలో మీకు డోర్ టు డోర్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ మంత్కి అయితే వేలిముద్ర వేసేసారు.
తర్వాత 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు డీలర్ దగ్గర వెళ్ళి FP shop దగ్గర తీసుకోవచ్చు.
నెక్స్ట్ మంత్ నుంచి ఉంటుంది సార్, ఇంక ఈ ప్రాబ్లం ఉండదు సార్. వేలిముద్ర పడట్లేదు, I scan అవ్వట్లేదు అనేది ఉండదు సార్.
అప్పటికి కూడా మిగిలిపోతే తహసీల్దార్ ఆఫీస్లో పెడతారు, అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు.
స్కాన్ చేసి తీసుకోవచ్చు సార్.
ఇప్పుడు దాంట్లో డేటా ఎంటర్ అవటం అవుతుంది, మాన్యువల్గా అవుతుందా
ఎవరైనా కానీ రాకపోతే, ఎవరి కార్డు అయినా కానీ మిస్ అయినా కూడా తహసీల్దార్ ఆఫీస్కి
లేదు సార్, స్మార్ట్ మెషిన్ వస్తుంది సార్.
ఇప్పుడు?
ఇప్పుడైతే ఈపాస్ మెషిన్ అని ఉంటుంది సార్, మనకి ఏటీఎం మెషిన్ లాగా ఉంటుంది సార్.
వెళ్ళి మా కార్డు మిస్ అయిందని చెప్పి చేసేయచ్చు. ఇక్కడ మీరు కార్డు
అవును,
దాంట్లో తంబ్ వేస్తారు సార్, మాన్యువల్గా ఎంటర్ చేస్తారు సార్, 20 కేజీల 15 కేజీల అని
ఉపయోగించుకుంటానే ఇది ఆన్లైన్లో ఒక డాష్ బోర్డులో మీరు కార్డును
ఆ డేటా
ఎంటర్ చేసాక తంబ్ వేస్తేనే ఇది అవుతుంది సార్, ట్రాన్సాక్షన్ అవుతుంది సార్.
ఏ రోజు ఎక్కడ ఏ సరుకులు తీసుకున్నారనేది రికార్డ్ అయిపోతుంది. దీని కారణంగా ఎటువంటి పరిస్థితుల్లో మనకు మాల్ ప్రాక్టీస్ చేసే అవకాశం ఉండదు, ఒకరి బదులు ఒకరు వెళ్ళే అవకాశం ఉండదు. QR code open చేస్తేనే ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా తెలిసిపోతాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ప్రతి పేదవాడికి కూడా ఎవరైతే కార్డు దారులు ఉన్నారో వారికి ఆహారం చేరే విధంగా ఈ కార్డును రూపొందించారు.
ఇప్పుడు బయట 25 నుంచి 1వ తేదీ దాకా ఇచ్చేది ఎవరైతే లేవలేని వాళ్ళు ఉన్నారో ఫిజికల్ హ్యాండిక్యాప్
కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని
లేదు, అందరికీ సార్, అందరికీ సార్,
20
భద్రతతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అందరికీ డోర్ టు డోర్ ఇచ్చేస్తాం సార్ ఫస్ట్ కల్లా సార్. ఎవరైనా మిగిలిపోతే రేషన్ షాప్ కూడా వచ్చి తీసుకోవచ్చు.
ఎట్లా ఇస్తున్నారు?
ఇతర అధికారులకు, పెద్దలందరికీ కూడా నమస్కారం అండి.
ఏది? ఓకే,
సో ఈరోజు మనం smart QR code based smart ration cards distribution అనేది డోర్ టు డోర్ ఈ నెల 25 నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనం ప్లాన్ చేసుకున్నాము.
మాట్లాడవా?
సచివాలయం స్టాఫ్ ద్వారా రెవెన్యూ సిబ్బంది ఈ కార్యక్రమం అనేది చేపట్టారు. సో దయచేసి ప్రజలందరూ కూడా door to door ration cards distribution ఏదైతే ప్లాన్ చేశామో అందులో పాలు పంచుకుని అందరూ కూడా వాళ్ళ రైస్ కార్డ్స్ కలెక్ట్ చేసుకోవాలని మరొకసారి మనవి చేస్తున్నాను. అదేవిధంగా మంత్ ఎండింగ్ అయిపోయిన తర్వాత ఏదైనా పరిస్థితుల్లో door to door survey, door to door డిస్ట్రిబ్యూషన్లో మీరు కలెక్ట్ చేసుకోలేకపోతే రేషన్ షాప్లో కూడా ఆ మిగిలిపోయిన రైస్ కార్డ్స్ అన్నీ కూడా ఎఫ్పి షాప్ డీలరు, సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా అందించబడతాయండి. దయచేసి అది కూడా అందరూ కూడా తెలియజేసుకోవాలి అండ్ అందరూ కూడా అవేర్నెస్ కల్పించాలి. ఈ QR code based rice cards డిస్ట్రిబ్యూషన్ని ప్రజలందరూ కూడా సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోవాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో సుమారుగా 7,10,000 రేషన్ కార్డ్స్, ఈ QR code based smart ration cards అనేది distribution through Sachivalayam staff door to door ఈ 5 రోజులు కూడా చేస్తున్నాం. కాబట్టి పబ్లిక్ అంతా కూడా దయచేసి రేషన్ కార్డ్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
గౌరవనీయులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ శ్రీకాంత్ గారు, కార్తిక్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ తస్లీం గారు, డిఎస్ఓ గారు, మధు గారు, ఇక్కడ వచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈరోజు రేషన్ కార్డు విధానంలో ఒక పెను మార్పు తీసుకురావడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డ్ ఈరోజు రేషన్ కార్డు బదులు స్మార్ట్ కార్డుగా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం స్మార్ట్ ప్రభుత్వాన్ని కూడా ఈ స్మార్ట్ కార్డు ద్వారా ఈరోజు నిరూపించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ స్మార్ట్ కార్డు ద్వారా గతంలో రేషన్ సమస్యలు ఎన్నో ఉండేవి, ఏలుముద్ర పట్టడం లేదని, ప్లస్ ఐరస్ రావటం లేదని కూడా ఉండేది.
సార్. ఇది చేయడానికి ఇంకా మనకి కొత్త మెషిన్ రాలేదు సార్. నెక్స్ట్ మంత్ నుంచి వస్తున్నాయి సార్ స్టేట్ లెవెల్లో సార్.
ఈ కార్డు ద్వారా ఆ సమస్యలు ఏవి ఉండవు.
స్వైప్ చేసి చేసేవి మెషిన్స్ నెక్స్ట్ మంత్ పంపిస్తున్నారు సార్ అన్ని జిల్లాలకి సార్.
ఎందుకంటే స్కాన్ ద్వారా కానీ స్వైప్ ద్వారా కానీ ఆ రెండు సమస్యలు ఈరోజు పూర్తిగా అరికట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితమైన ఇది మంచి ఉద్దేశం. అంతేకాదు ఈరోజు పీడిఎస్ రైస్ కూడా ఈ స్మార్ట్ కార్డు ద్వారా దుర్వినియోగం కాకుండా ఈరోజు పేద ప్రజలకు పూర్తిగా అందించే అవకాశం కూడా ఈ స్మార్ట్ కార్డు ద్వారా ఉంది. అందులో ఈ స్మార్ట్ కార్డు రాష్ట్ర ప్రభుత్వం 4 దఫాలుగా ఈరోజు రాష్ట్రంలో వెళుతుంది. ఈరోజు మంత్రి నారాయణ గారు చొరవ వల్ల మొదటి దఫాలోనే నెల్లూరు జిల్లాకి తీసుకురావడం, ఈ స్మార్ట్ కార్డు పంపిణీ చేయడం జరుగుతుంది. మన నెల్లూరు సిటీలో 28 డివిజన్లో 69 రేషన్ షాపులు ఉన్నాయి. ఈ 69 రేషన్ షాపులుగా 63,419 కార్డులు ఉన్నాయి. 25వ తేదీ నుంచి ఈ కార్డులు మీ ఇళ్ళకు వచ్చి అధికారులు ఇస్తారు.
సార్.
సపోజ్ 30వ తేదీ లోపల ఈ కార్డులు మీకు చేరకపోతే మీరు తీసుకుంటున్న రేషన్ షాపుల దగ్గరే ఈ రేషన్ కార్డులు ఉంటాయి, మీరు పోయి పొందవచ్చు.
డిపార్ట్మెంట్ ఎవరన్నా మాట్లాడతారా?
ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ రేషన్ స్మార్ట్ కార్డు విధానం తీసుకురావటం రాష్ట్ర ప్రభుత్వం అందులో మొదటి దఫాలోనే మన నారాయణ గారి చొరవ వల్ల మన జిల్లాకు రావడం కూడా జరుగుతుంది. అది ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంచి ఆలోచనతో ఏదైతే ప్రతి పేదవాడు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదన్న ఆలోచనతో కుటుంబ పెద్ద ఫోటో ఆ యొక్క కార్డు మీద వేసి ఏటీఎం కార్డు లాంటి సులభతరంగా ఈ రేషన్ అందుకునేదానికి ఎక్కడ ఇబ్బందులు లేకుండా రేషన్ అందుకునేదానికి ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని, ఈ స్మార్ట్ కార్డ్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని పొందవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, నెల్లూరు నగరంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం చేపడుతున్నా అన్నీ తానే ముందుండి రాష్ట్రానికి ఆదర్శంగా ప్రతి కార్యక్రమాన్ని నిలుపుతున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
డిస్ట్రిబ్యూషన్ అప్పుడే ఎఫ్పి షాప్ దగ్గర కలెక్ట్ చేసుకోవచ్చు సార్.
ఇక్కడ విచ్చేసిన మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, జేసీ గారికి,
1వ తేదీ నుంచి ఎప్పుడు తగ్గిస్తున్నాం?
పట్టాభన్న గారికి
15వ తేదీ వరకు షాప్ షాప్
రేషనా సార్? రేషన్ 15వ తారీఖు వరకు ఇస్తున్నాం సార్. కార్డులో ఎప్పుడైనా వచ్చి తీసుకోవచ్చు సార్ వాళ్ళు.
అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మోస్ట్లీ ఫస్ట్ సెకండ్ కల్లా
ఇక్కడ
అది కాదు, బోనస్ ఏదో.
తీసేసుకుంటారు సార్ ఎఫ్పి షాప్.
కొల్లుకట్ట
అవును సార్, రేషన్ 15th వరకు ఇస్తున్నాం సార్.
రోడ్లో ఇవాళ QR code ఆధారిత స్మార్ట్ కార్డ్ని, రేషన్ కార్డ్ని
Cards maximum 25th 30th door to door ఇచ్చేస్తాం సార్ అందరికీ. మిగిలిపోయిన రేషన్ షాప్లో పెడతాం సార్, వచ్చి తీసుకుంటారు సార్.
ఇవ్వడం ప్రారంభిస్తున్నారు. అందరికీ ఇది మంచి అవకాశం. దీన్ని అందరూ స్మార్ట్ కార్డ్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ స్మార్ట్ కార్డ్ వల్ల ఇంతకుముందు రేషన్ షాప్లో వెళ్ళి అక్కడ సర్వే సరిగ్గా రాని పద్ధతి ఇప్పటి వరకు జరిగింది. కాబట్టి ఈ QR code ద్వారా త్వరగా అందరికీ రేషన్ సరుకులు అందుబాటులో వచ్చి వాళ్ళు త్వరగా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రజల్లో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
మెషినే కదండి, తంబు బయోమెట్రిక్ అదే కాదు, మారలేదు కదా. నెక్స్ట్ మంత్ నుంచి, నెక్స్ట్ నెల నుంచి ఏం మారుతుంది?
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు.